Okay madam, start.
మీ పేరు చెప్పండి మేడం.
నా పేరు చిల్క అరుంధతి. నేను నిజామాబాద్ నుండి వచ్చాను. ఈరోజు ఇక్కడ రవీంద్ర భారతి ఇక హాల్లో శతాధిక పద్యకవుల సమ్మేళనం అని ఉండడం వల్ల, అలాగే ఔసుల భానుప్రకాష్ గారు ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి తాను ప్రముఖ పాత్ర వహిస్తూ రామాయణ మహాభానువు అని చెప్పేసి తన పుస్తకాన్ని కూడా ఆవిష్కరిస్తూ అనేక అతిరథ మహారథులతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్విఘ్నంగా ఏర్పాటు చేశారు. ఇటువంటి కార్యక్రమానికి దూర దూర ప్రాంతాల నుంచి కూడా అందరము ఉపాధ్యాయులము, మిత్రులం అందరం కూడా వచ్చాము. చాలా బాగా చేశారు ప్రోగ్రాం అంతా కూడా ఆనందదాయకంగా, ఆహ్లాదకరంగా మొదటి నుండి చివరి వరకు కూడా అతిథుల ఉపన్యాసాలతోటి కూడా చాలా చక్కగా జరిగింది. ఈ అవకాశం ఇచ్చినందుకు నేను కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్ గారికి. అలాగే ఈ పద్య కవితా గానంలో పద్యాన్ని ఆలపించి సంతోషాన్ని, అంటే క్రోధీనామ సంవత్సరం సందర్భంగా ప్లస్ ఈ రామనామ నవ నవ వసంతోత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ సందర్భంగా కూడా మనకి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అలాగే ఈరోజు ఫోర్టీన్త్ ఏప్రిల్ అంబేద్కర్ గారి జన్మదినం సందర్భంగా కూడా ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా ఆనందదాయకంగా, ఆహ్లాదకరంగా ఉంది. ఇటువంటి ప్రదేశంలో సన్మానం అందుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.